రే బండోడా, నువ్వు తినేసి త్వరగా వెళ్ళు. రేయ్, మీకు బొట్టెటి చెప్పాలా? త్వరగా కానివ్వండి.
అందుకే బెల్సా దగ్గర పౌడర్ ఉందని చెక్ చేయమని చెప్పాను కదా. ఇకంతే, దేవుళ్ళు అన్ని వైపులా రౌండ్స్లో ఉంటారు, మనం దొరికిపోతాం.
సరే, ఇప్పుడు ఏటి చేయాలో అది మాత్రం చెప్పు.
ఇక్కడ ఎలాంటి సమస్య లేదు, పెట్టిన ముహూర్తానికి పెళ్లి జరిపించేయచ్చు. కానీ సమస్య అంతా ఆ డ్రైవరు కూడా ఉన్నవాడు, వాళ్లే విట్నెస్. కేసులో బుక్ అయిపోతామన్నా.
సరే వదిలే, నేను చూసుకుంటాను.
ఏయ్ దిగు.
బెల్సార్, భాస్కర్ ఫోన్ చేశాడు.
మేము పోలీసులతో ఏమీ చెప్పం. ప్లీజ్ మా ఇద్దరిని వదిలిపెట్టండి. మీరు చెప్పినట్టుగానే కదా నడుచుకుంటున్నాం.
బెల్సతన్నా, కాలిస్తే సౌండ్ వస్తుందన్నా. దానికి బదులుగా.
ఏ నా మైండ్ మారుతోంది. వైజాగ్ దాటే వరకు ఇది మనతోనే ఉండని. ఆర్కే బీచ్కి ఎంతసేపు అవుతుంది?
ఇంకో 10 minutes.
5 నిమిషాల్లో వెళ్ళు.
మరి మీరన్నట్టు 5 నిమిషాల్లో వెళ్ళలేం.
నీకప్పుడే డబ్బులిచ్చి వేరే బండిలో వెళ్ళమని చెప్పారు కదా. కారు ఎంతే స్పీడ్ వెళుతుందా?
కారు ఈ స్పీడ్ కన్నా తగ్గిందంటే వాడి తల మీద పడ్డ అలాంటి దెబ్బే నీకు తగులుతుంది. ఇప్పుడు 5 నిమిషాల్లో కారు వెళ్ళలేదంటే మళ్ళీ నా మైండ్ మారుద్ది.
ఎందుకమ్మా కోప్పడుతున్నా? నాన్న చెప్పేది అందరి మంచి కోసమే కదా, నీకు తెలీదా?
ఏరియాలో అందరి మంచి గురించి ఆలోచించే మీరు మా గురించి ఎప్పుడు ఆలోచించారు చెప్పండి? అసలు మీరు తప్ప మాకు ఇంకెవరున్నారు? కొంచెం ఆలోచించండి. అసలు మీలాంటి వాళ్ల వల్లే మా నాన్న చనిపోయారు.
మీ నాన్న ఎవరు? ఫోటో ఉందా? ఒకవేళ మీ నాన్న మేమే కూడా చంపుండొచ్చు.
ఆయన చనిపోయింది ఎలాగో నాకు తెలుసు, నేను దాని గురించి అనడం లేదు. ఒక కుటుంబంలో ఆ ఇంటి పెద్ద చనిపోయారంటే ఆ కుటుంబం చెదిరిపోతుంది. డబ్బు కోసం ఓ మనిషి ప్రాణాల్ని ఎలా తీయగలుగుతున్నారు మీరు?
అది నీ తల్లినే అడుగు.
తను కూడా నాలాగే ఒక సాధారణమైన ఆడదేగా.
మీ ఆర్డర్లో ఏదో సంథింగ్ హైడ్ చేస్తున్నారు. అసలు మీ ప్లాన్ ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఈ కేసుని మీ ఇష్టానికి లాగడం వల్ల ఇంకా ఎందరు చేస్తారో నిజం తెలియకుండా ఇక కోఆపరేట్ చేయలేను.
సింపుల్. మా అబ్బాయిని చంపిన వాళ్ళని అదే విధంగా చంపాలి. అందుకు ఈ గ్యాంగ్ని ప్రాణాలతో పట్టుకోవాలి. వీళ్ల వెనక ఉన్న ఏజెంట్ ద్వారా ఎవరు మా అబ్బాయిని చంపమన్నారో నాకు తెలియాలి. ఇదే గ్యాంగ్తో నేను వాణ్ణి చంపించాలి. చంపిన తర్వాత ఈ గ్యాంగ్నే ఎన్కౌంటర్ చేసేయాలి. అందుకు మీ యూనిఫామ్ని వాడుకుంటున్నాను. నీ వల్ల కాకపోతే చెప్పు, నేను వేరే ఆఫీసర్తో చేయించుకుంటాను.
బెల్ సార్, నీకు కామెడీ చెప్పనా? చనిపోయేవాడు మనల్ని ఇంట్లో కూర్చోబెట్టి తిండి ఎడుతున్నాడు. ఏ మాట కా మాట, మధ్యలో వెంకట్రావు మంచోడు.
ఆడి మంచితనాన్ని పొగుడుతున్నావు, సంపాలని జాలేస్తుందా?
ఆడిని చంపేసి వచ్చే పొలాలు అమ్మస్తున్నాడు. తర్పణం వదిలేస్తే పోలా? ఇట్టంటోళ్ళు లేకపోతే మన బతికేలా?
అది కాదు జమున, నువ్వు ఓ చోట నుంచోనున్నావు. నీ కళ్ళెదురుగా ఎవరైనా కింద పడ్డారనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు? వెంటనే చేయందిస్తావుగా లేవనెత్తడానికి. అలాంటిదేనమ్మా జీవితం కూడా. ఎవరినో వెతుక్కుంటూ వెళ్ళి మనం సాయం చేయలేకపోవచ్చు, కానీ మన చుట్టూ జరుగుతున్న దానికి మనం కూడా బాధ్యులమేగా. నేను చెప్పింది ఇప్పుడు నీకు అర్థం కాదమ్మా, ఏదో ఒక రోజు అవుతుంది.
తెలుసు నీ మైండ్ మారుతోందని.
అయ్యా, ఈ ఇంట్లోకి మమ్మల్ని దాటి ఒక్కడు అడిగట్లేడు.
అవునయ్యా.
రే ఊరుకోరా.
నాన్న, ఏం జరిగింది?
ఆ బ్లాక్ కలర్ నోట్ ప్యాడ్ ఇవ్వు.
అయ్యా, కాఫీ తీసుకోండి.
ఎందుకు తొందర?
వాడేమైనా తెలిసి చేశాడా?
నేను తుడిచేస్తానయ్యా.
నేను తుడుచుకుంటానులే, అప్పుడే నీకు బుద్ధి వస్తుంది. నువ్వు వెళ్ళు. నేను 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అదే నియోజకవర్గంలో ఈ రోజు ఆ కార్తికేయ ఎమ్మెల్యే. ఎలా? డబ్బు, అదే వాడి బలం. అయినా నన్ను చంపాలని ప్లాన్ వేసాడు చూడు. ఏ ప్రజలు నా మీద పెంచుకున్న అభిమానం అదే నా బలం. నువ్వు రాజకీయాల్లోకి రావడం నాకు ఇష్టం లేదని అందరినీ నమ్మించానే. ఏ నువ్వు నాతో గొడవపడి నన్ను వదిలేసి వెళ్ళిపోయి నిన్ను కౌన్సిల్ ఎలక్షన్లో నించోబెట్టి నువ్వు గెలిచేట్టు చేసేనే. ఏ ఈ ప్రజలు నన్ను ప్రేమించినట్టే నిన్ను ప్రేమించాలనరా. అసలు ప్రజలంటే ఎవరు? ఎక్కడో దూరంగా ఒంటరిగా ఉన్న వాళ్లే కాదురా. మన ఇంటి కిచెన్ లో, తోటలో, బాత్రూంలో ఉన్న వాళ్ళతో కలిపేరా ప్రజలంటే. వాళ్ళ దగ్గర నుంచి కష్టపడి వాళ్ళని మోసం చేసి లాక్కున్న పదవిరా ఇది. అది నీకే దక్కాలి. దాన్ని ఎవడో మధ్యలో వచ్చి ఎగరేసుకుపోతే నేను ఒప్పుకోను. దానికోసం ఏమైనా చేస్తాను రా. ఇది కూడా నీకు అర్థం కాలేదనుకో. ఛే! నేను నిన్ను కౌన్సిలర్ని చేసింది తప్పైపోతుందిరా.
చెప్పండి నాన్న, ఎవరినైనా అనుమానిస్తున్నారా?
ఇదిగో ఈ నంబర్కి ఫోన్ చేయి.